hanuman chalisa చదివితే భయాలన్నీ తొలగిపోతాయంటారు, అది నిజమేనా గురుగారు?
ఖచ్చితంగా అది నిజమే. hanuman chalisa తులసీదాసు ఆంజనేయ స్వామి పక్కనే కూర్చొని రాశాడంటారు. అందులో సీతారాముల గొప్పతనం కూడా చెప్తారన్నమాట. దాంట్లో ప్రతి 40 దోహాలు ఉంటాయన్నమాట. 40 శ్లోకాల్లో 40 లైన్లు లాంటివి ఉంటాయి. ప్రతి అక్షరం బీజాక్షరం అని చెప్తారు, పవిత్రమైన అక్షరం అని చెప్తారన్నమాట. దానివల్ల భయాలు తొలగడం కాదు, విపరీతమైన ధైర్యం, ఆత్మవిశ్వాసం అవన్నీ వస్తాయి. హనుమంతుడు మనతోనే ఉన్నాడన్న భావన కలుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రపంచ దేశాల్లో అత్యధికంగా చదివే స్తోత్రాల్లో, దేవీ దేవత స్తోత్రాల్లో hanuman chalisa మొట్టమొదటి స్థానంలోనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం, చిన్న చిన్న పిల్లల నుంచి మనం నేర్పుతాం ఇళ్లలో, అలాగే ముసలి వాళ్ళ దాకా వాళ్ళకుండే భయాలు ఏదంటే హనుమ అని పిలిస్తే వస్తున్నా అన్నట్టుగా ఆయన వస్తాడు నమ్మకంతో ఉంటుంది. దానికి మార్గమే ఈ hanuman chalisa. ఎటువంటి సందేహం పెట్టుకోకుండా నిత్యం hanuman chalisa పఠిస్తే ఆయన అనుగ్రహం అందరి మీద ఉంటుంది, భయాలు తొలగిపోతాయి.